ఈరోజు రాష్ట్రం ఆర్థిక పరిస్థితి ఎంత దారుణమైన పరిస్థితుల్లో మనకు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అప్పచెప్పాడు మనందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా ఏవైతే సూపర్ 6 హామీలు ఇచ్చారో దాన్ని సూపర్ సక్సెస్ చేసి ఈరోజు ఇచ్చిన ప్రతి హామీ కూడా ఆయన మాట్లాడటానికి 100 మాట్లాడొచ్చు. ఈ భారతదేశ చరిత్రలోనే 4000 పెన్షన్ ఇస్తున్న ఏకైక రాష్ట్రం. ఈరోజు పెన్షన్ మొదలెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం అన్నగారి హయాంలో. రూపాయలతో మొదలైన పెన్షన్ ప్రతిసారి కూడా మేమే పెంచుకుంటూ వెళ్ళాం తెలుగుదేశం ప్రభుత్వంలో. ఆ రోజు అన్నగారు కావచ్చు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు అయితే 200 పెన్షన్ ని 2000 చేశారు. 2000 పెన్షన్ ని 3000 చేయడానికి ఆయన నానా ఏగాడు జగన్మోహన్ రెడ్డి. కానీ తాను అధికారంలో రాగానే 3000 పింఛన్ని 4000 పింఛన్ చేసిన ఘనత ఎన్డీఏ ప్రభుత్వాన్ని. అదే అని కాదు, ఏదో ఉచిత గ్యాస్ సిలిండర్ మహిళలకు ఇస్తానన్న వాగ్దానాన్ని నెరవేర్చారు. అలాగే ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి దీవెన అనేది పథకంతో ఈ రోజు ప్రతి తల్లికి కూడా 6-7 పిల్లలు ఉన్న తల్లులు కూడా ఇది తీసుకున్నారు. అని నేను చెప్పేది ఏంటంటే గ్యాస్ సిలిండర్ అనే కాదు, తల్లికి వందనమే కాదు, రైతు భరోసా కాదు, ప్రతిదీ ఏదైతే ప్రభుత్వం చేయడమే కాకుండా ఆ రోజు శ్మశానంలా తయారైన అమరావతిని ఈ రోజు సస్యశ్యామలం చేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.